అన్న గుంటూరు కారం సినిమా చూశానన్న. నిజంగా నాకు చాలా ఇష్టం mahesh babu గారు. ఆయన టైమింగ్ బట్టి సూపర్ సినిమా, ఆయన కామెడీ అయితే సూపర్, ఆయన యాక్టింగ్ సూపర్, వన్ మ్యాన్ show చేశాడు. కానీ స్టోరీ పరంగా కొంచెం మేము డిసప్పాయింట్ చేసింది. ఆ త్రివిక్రమ్ మరి ఇంకా అదే రొట్ట పట్టుకుని ఎలాడుతున్నాడు ఏంటో నాకు అర్థం కాదు. కొత్తదనం చూపించాలా? అరవింద సమేత అలా ఎంత కొత్తదనం చూపించారు నువ్వు, ఎంత యాక్సెప్ట్ చేశారు? అల వైకుంఠపురం ఎంత యాక్సెప్ట్ చేశారు? మరి ఇందులో ఏం పెట్టింది? ఇంకా అదే స్టోరీ పెట్టుకుంటే ఎలాగా? బాబుని ఇమేజ్ కొద్దిగా తగ్గించడానికి చేసి అనిపిస్తుంది నాకు. నాకు mahesh babu అంటే చాలా ఇష్టం అన్న, నేను ఎన్టీఆర్ అభిమాని, కానీ నాకు mahesh babu అంటే చాలా ఇష్టం. కానీ స్టోరీ ప్రకారంగా కొంచెం వీక్ అయినా కాడికి బాబు కామెడీ టైం అయితే వేరే లెవెల్, చెప్పవసరం లేదు. డ్యాన్స్ అయితే కుర్చీ మడత పెట్టి డ్యాన్స్ అయితే ఇంకా మామూలుగా లేదు. శేఖర్ బాషా ఎరగొట్టి చెప్పాడు. ఈ సినిమాలో వన్ మ్యాన్ షో మా mahesh babu గారు అయితే వన్ మ్యాన్ షో చేశారు. ఈ క్రెడిట్ అంతా నేను త్రివిక్రమ్కి ఇవ్వను. స్టోరీ పరంగా వీకు, కంటెంట్ కాన్సెప్ట్ అది కూడా వీకు, కానీ యాక్టింగ్ పరంగా క్రెడిట్ అంతా మా mahesh babu గారిదే. ఆయన కోసం సినిమా చూడాలి, స్టోరీ పరంగా కాదు. అన్నా ఆవిడకే అండి డ్యాన్స్ డ్యాన్స్ అయితే చాలా బాగా చేసింది.
హీరోయిన్లు ఎలా ఉంది?
ఎక్స్ప్రెషన్స్ అయితే కనుక ఇంకా ఎరగొట్టింది, చాలా బాగుంది.
మీనాక్షి
లేదు అంటే స్టోరీ తగ్గట్టుగా ఇచ్చారు. లేదు లేదు కుర్చీ తాత ఎవరు రాలేదు. ఓకే, ఓవరాల్గా అయితే సినిమా బాగుంది. మరీ బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అని నేను చెప్పను, మరీ డిజాస్టర్ యావరేజ్ అని చెప్పను. సినిమా బాగుంది. వన్ మ్యాన్ షో బాబు గారి కోసం చూడండి సినిమా, త్రివిక్రమ్ కోసం సినిమా చూడొద్దు, బాబు గారి కోసం సినిమా చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you so much అన్న. రెండు మూడు సినిమాలు మిక్స్ అయిపోయాయి. ఏదో అజ్ఞాతవాసి ఒకటి ఉంది, అల వైకుంఠపురం ఒకటి కనపడుతుంది, మధ్యలో ఇంకే రెండు మూడు మిస్ అయిపోయి.
ఏం సినిమాలు కనిపించాయి?
ఓవరాల్గా చూడంటే కొంచెం అదే సెటైర్ డైలాగ్ ఎక్కడో చూసాం అనిపిస్తుంది, అదే యాక్టర్స్ అదే ఉన్నారు. ఇంకా మదర్ సెంటిమెంట్లు అంటే చాలా వరకు వచ్చాయి, కానీ ఇందులో ఇప్పుడు రమ్యకృష్ణ గారు మదర్ కింద పెట్టడం ఫస్ట్ మైనస్ సినిమాకి. ఎందుకంటే ఒకనొకప్పుడు వీళ్ళిద్దరు కలిపి ఒక మాస్ సాంగ్ చేశారు, చేశారు ఒక సాంగ్ చేశారు. ఆ సాంగ్ చేసినప్పుడు వీళ్ళిద్దరు మదర్ సెంటిమెంట్ అన్నది సెట్ అవ్వలేదు. ఇంకోటి ఏంటంటే సేమ్ ఫాదర్, అల వైకుంఠపురం సేమ్ ఫాదర్, స్టోరీ కూడా సేమ్ టైప్ ఆఫ్ తీసుకొచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే సినిమా స్టోరీ పక్కన పెడితే బాబే సినిమా.
ఈ మదర్ సెంటిమెంట్ ఏమైనా పెట్టాడా? మదర్
మా ఉంది సెంటిమెంట్ ఉంది, మదర్ సెంటిమెంట్ ఉంది, కానీ ఒక విధంగా ఇంకేమైనా స్టోరీ కోసం మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే.
ఏదైనా ఉంటే వన్ మ్యాన్ షో బాబే, బాబు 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 mahesh babu అంతే సినిమా. Thank you.
నా దగ్గర తీసుకురండి, రొటీన్ ఉందని చెప్తా. తింటారో ఏం తాగుతారో మాకు కూడా చెప్తే ఆ ఓపిక మేము కూడా తెచ్చుకున్నాం సార్. బాబు భయంకరం అన్న, అసలు ప్రతి డైలాగ్ కూడా ఎక్సలెంట్గా చెప్పారు.
క్యారెక్టర్ ఎట్లుంది రమణాడు క్యారెక్టర్?
చాలా బాగుందన్న. అసలు కొత్త క్యారెక్టర్, కొత్త కొత్త ఒక మనిషి, ఇంకో mahesh babuని చూసినట్టుంది మాకు.
గురూజీ ఏమన్నా మెసేజ్ ఇచ్చిండా?
కొత్త గెటప్.
మెసేజ్ ఇచ్చిండా మళ్ళీ ఏమన్నా?
అమ్మ గురించి చివరిలో ఉంటుంది, ఫస్ట్ అంతా ఏముండదు. అమ్మ కూడా చివరిలోనే మాట్లాడిద్ది.
ఎలా ఉంది రమ్యకృష్ణ ఇద్దరి కాంబినేషన్ బాగుందా?
చాలా బాగుందన్న కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది.
sreeleela
sreeleela అయితే చెప్పక్కర్లేదన్న,
ఎలా ఉంది? మడత
అసలు ఆ mahesh babu గారి కంటే డబల్ చేసింది డ్యాన్స్. ఆయన ఇలా నడుము పట్టుకుంటే ఈయన ఊపుతున్నాడు.
కుర్చీ తాత కనిపించాడా?
అసలు మామూలుగా లేదు. వేరే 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 మాస్ మామూలు కాదు. అది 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 మడత పెట్టి ఇలా ఉంటుంది కదా, mahesh babu గారు వెనక్కి వెళ్ళిపోతున్నారు, హీరోయిన్ ఇంకా ఎదరకు వస్తుంది. అసలు అది మాత్రం బో సూపర్. మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు ఆ సాంగ్లో, సూపర్, మామూలుగా లేదు. mahesh babu గారు ఈ పండక్కి గుంటూరు ఘాట్ ఏంటో చూపించేశాడు భయ్యా, మామూలుగా లేదు.
మీనాక్షి మీనాక్షి ఎలా ఉంది హీరోయిన్? ఇంకొక హీరోయిన్
ఆ మరదల క్యారెక్టర్ కదా, పర్లా బాగానే ఉంది. మరదలు ఎలా చేసిద్ది అంతే. కాకపోతే మరదల పాత్రలో హీరోయిన్ వేసుకుంటుంది. మా మరదల దానికంటే నీకే బాగా సెట్ అయినాయి కదా చున్నీలు అంటాడు mahesh babu. ఓ డైలాగులు మాత్రం వేరే రేంజ్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు భయ్యా.
mahesh babu ఫ్యాన్స్ బాగా నచ్చిందా?
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్, కానీ దీనికి వచ్చి అసలు ఆ ఎనర్జీ ఏంది భయ్యా, ఓపిక అజ్ఞాతవాసి పార్ట్ అంటున్నారు లేదన్న.
అందరూ వన్ మ్యాన్ షో అంటున్నారు, వన్ మ్యాన్ షో అంటున్నారు, వన్ మ్యాన్ షో అంటున్నారు మహేష్.
అత్తారింటికి దారి అత్తారి అత్త సెంటిమెంట్ కనెక్ట్ కాలేదా?
అంటే ఇప్పుడు ఆడియన్స్ కనెక్ట్ కాలేదు అంటారు సినిమా.
అది ఎవరు ఆడియన్స్ mahesh babu చాలన్నా, మేము ఫ్యాన్స్ మహేష్ బాబుని చూడటానికి వచ్చాం. మిగతా వాళ్ళు డైరెక్టర్లు మీద డైరెక్టర్లు మాకు అనవసరం అన్న. మేము మహేష్ బాబుని చూడటానికి వచ్చాం. మహేష్ బాబే హీరో ఈ సినిమాకి. డైరెక్టర్ అంతేగా
అంటే mahesh babu ఫ్యాన్స్కి సరిపోతుంది సరి చాలా సినిమా.
త్రివిక్రమ్ని అడగలను, అది త్రివిక్రమ్ని అడగాలి.
mahesh babu ఫ్యాన్స్ సరిపోతే సరిపోతుందా?
మీరు అందరు కలిసి త్రివిక్రమ్ని తమన్ని అడగాల. అసలుకి బీజిఎం తమను అసలుకి mahesh babu ఫైట్స్ చేస్తూ ఉంటే ఎలా ఉందన్న, ఆ బీజిఎం ఎలా ఇవ్వాలి తమను అసలుకి. ఆ తమన్ అనేది కొద్దిగా తగ్గించాడు. మహేష్ బాబుకి వందకి నాలుగు వందల పర్సెంట్ ఇచ్చాడన్న. అసలు డైలాగ్ డెలివరీ కానీ అన్నీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. తమన్ ఏంటంటే ఆ బీజిఎం కానీ సరిగా కొంచెం మ్యాచ్ చేయలేకపోయినాడు. ఇంకా కొంచెం మ్యాచ్ చేస్తున్నా కానీ ఇంకా అసలు ఎక్కడికే వెళ్ళిపోయిండు అనమాట.